మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి వర్ధంతి సందర్భంగా ఆయనకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నివాళులర్పించారు. హైదరాబాద్లోని బీజేపీ నగర కార్యాలయంలో వాజ్పేయి చిత్రపటానికి పూలమాల వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా వాజ్పేయి సేవలను స్మరించుకున్నారు. అచంచలమైన అంకిత భావంతో మాజీ ప్రధాని వాజ్పేయి దేశానికి సేవ చేశారని కొనియాడారు. మహిళా సాధికారత, సామాజిక సమానత్వం కోసం కృషి చేశారని ప్రశంసించారు.
ఆయన పేరు విన్నా, ఆయన ఉపన్యాసం విన్నా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది యువకులు ఎంతో కేరింతలు వేస్తూ ముందుకొచ్చేవాళ్ళు. అందుకే ఆయనకు యువ హృదయ సామ్రాట్ అనేటువంటి పేరు కూడా ప్రజలు ఇవ్వడం జరిగింది. ఆయన అజాతశత్రు. ఐక్యరాజ్య సమితిలో మొట్టమొదటిసారిగా మన దేశ భాష అయినటువంటి హిందీలో ప్రసంగించినటువంటి గొప్ప వ్యక్తి. వారు ఒక వ్యక్తి కాదు, ఒక మరి అద్భుతమైనటువంటి ఒక సామూహికమైనటువంటి శక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. వారి హయాంలో ఈ దేశంలో మరి లక్షలాది మంది భారతీయ జనతా పార్టీ కోసం క్రమశిక్షణ గల కార్యకర్తలుగా, సిద్ధాంతం కోసం పనిచేసేటువంటి కార్యకర్తలుగా నిర్మాణం జరిగినటువంటి.